జై భీమ్ మిత్రులారా, ఇండియా ప్రజాబంధు పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను మాట్లాడుతున్నాను. నా పేరు డాక్టర్ వేల్పూర్ సత్యనారాయణ అండి. విశాఖపట్నం పార్లమెంట్ నియోజకవర్గానికి ఇండియా ప్రజాబంధు పార్టీ తరపు నుంచి మన మిత్రులు బ్రదర్ విజయ్ భాస్కర్ గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి ఇండియా ప్రజాబంధు పార్టీ యొక్క ఆశయం ఏంటంటే మనువాదం అంతం, ప్రజాబంధు పార్టీ పంతం. ఈ మనువాదులు అందరినీ కూడా అంతమొందించడానికి ప్రజాబంధు పార్టీ కంకణం కట్టుకుంది. ఈ యొక్క ఇండియా ప్రజాబంధు పార్టీ స్థాపించి మన నాయకుడు దేశభక్త అద్దంకి ధనంజయ్ తోఫ్రి గారు. సో ఇది భారతదేశ వ్యాప్తంగా ఒక ఓన్లీ జిల్లా పరిమితి కాదు, ఒక రాష్ట్ర పరిమితి కాదు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఇండియా ప్రజాబంధు పార్టీ అభ్యర్థుల్ని మేము కంటెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా విశాఖపట్నంలో విజయభాస్కర్ గారు నిలబడుతున్నారు. కాబట్టి ప్రత్యేకంగా రెండు మాటలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఎందుకు ఇండియా ప్రజాబంధు పార్టీ స్థాపించబడింది అంటే, ప్రస్తుతం భారతదేశం అంతా కూడా మనువాదంతో నింపబడి ఉన్నది. అంటే ఒక రకంగా చెప్పాలంటే పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పుకోవాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్ని పార్టీలు కూడా అన్ని పార్టీలు కూడా మరి బీజేపీ వైపే మొగ్గు చూపిస్తున్నాయి. బీజేపీ యొక్క ఆశ అంటే ఏంటనేది మీకు తెలుసు. కాబట్టి ఈరోజు మన బీజేపీ నుంచి మనందరూ కూడా మనం బట్టకట్టకాలంటే ప్రతి ఒక్కరు కూడా ఇండియా ప్రజాబంధు పార్టీకి ఓటు వేయాలి. బి అంటే బీజేపీ అని తెలుసు అందరికీ. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. ఈ ముగ్గురు కూడా ఆటోమేటిక్గా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు ఇండైరెక్ట్గా. డైరెక్ట్గా ఆల్రెడీ బాబు గారు ఆల్రెడీ జనసేన నుంచి కూడా వాళ్ళు కూడా బీజేపీ ఎలియన్స్ అయిపోయారు. ఇటు వచ్చి జగన్ గారు కూడా ఇప్పుడు ప్రత్యక్షంగా డైరెక్ట్గా ఎలియన్స్ లేకపోయినప్పుడు కూడా భవిష్యత్తులో గత 5 సంవత్సరాలు ఎలాగైతే ఆయన అయితే ఎలియన్స్ తీసుకుని ముందుకు వచ్చారు, అదేవిధంగా రేపు పొద్దుట జగన్ గారు వచ్చినప్పుడు అదే పని చేస్తారు. ఎందుకంటే ఇండియాలో ఉన్నటువంటి మిత్రపక్షాలు అన్నీ కూడా అవిశ్వాస తీర్మానం ప్రకటిస్తే 23 మంది ఎంపీలు, అలాగే ఇద్దరు తెలుగుదేశం ఎంపీలు కూడా 25 మంది కూడా బీజేపీకి సపోర్ట్ చేశారు. కాబట్టి బీజేపీ నుంచి మన భారతదేశం కాపాడుకోవాలంటే ఇండియా ప్రజాబంధు పార్టీ అభ్యర్థి బలపరిచినటువంటి అందుకూరి విజయభాస్కర్ గారు అందరూ కూడా ఓటు చేసి గెలిపించాలి. మీ అఖండ మెజార్టీ తోటి విజయభాస్కర్ గారికి మీ ఓటుని గెలిపించాలి మనం చేస్తున్నాను. నేను వేల్పూరి సత్యనారాయణ, ఇండియా ప్రజాబంధు పార్టీ ప్రధాన కార్యదర్శి. జై భీమ్.
జై భీమ్.